ఇదివరకు చిన్నపిల్లల్ని ఇద్దరు అక్కా చెల్లెళ్ళు లేకపోతే ఇద్దరు ఇరుగు పొరుగు పిల్లలు ఉన్నారనుకోండి, అంటే మన పిల్లలు ఒకళ్ళు ఉంటారు, మన పిల్లలు సరిగ్గా భోజనం చేయట్లా. అప్పుడు ఏం చేస్తారు, పక్కింటి పిల్లల్ని తీసుకొచ్చి కూర్చోబెట్టి ఇదిగో ఈ అమ్మాయి తింట చూడు, నువ్వు ఇట్ట తినాలి అంటారు. బట్ పిల్లలకి అది పెద్దగా ఎక్కదు, ఆ సరే నువ్వే పెట్టుకో అన్నట్టు ఉంటారు. అప్పుడేంటి, ఇదిగో ఈ అమ్మాయికి పెట్టేస్తా నువ్వు తినకపోతే, ఈ అబ్బాయికి పెట్టేస్తా నువ్వు తినకపోతే అంటారు. వెంటనే వీళ్ళు నోరు తెరుస్తారు. అంటే ఇది అప్పీజ్మెంట్ పాలిటిక్స్, అబ్యూజింగ్ పాలిటిక్స్. చిన్నతనంలోనే ఇద్దరి మధ్యన ఈర్ష్యాసూయల్ని పెంచే దరిద్రం. మరి అట్లాగే పెరిగిందే మమతా బెనర్జీ తెలియదు. హిందువుల పట్ల ఆవిడ ద్వేషం, ఇతరుల పట్ల అలాంటి ప్రేమ విచిత్రం. ఇవాళ హోలీ జరుగుతోంది పశ్చిమ బెంగాల్లో శాంతినికేతన్లో, సో అలాగే సోనాజీ హురి హాట్లో, ఈ రెండు చోట్ల కూడా హోలీ నిషేధించి. ఎందుకు?